హలో హాయ్ నమస్తే అండి, welcome back Srikala vlog. ఈరోజు వీడియో ఏంటంటే పాతకాలం నాటి రాగి జావా అండి. పిల్లలకి ఇస్తూ ఉంటాను అప్పుడప్పుడు, కాకపోతే నేను ఈరోజు ఎందుకో వీడియో తీసి మీకు పోస్ట్ చేయాలనిపించింది. ఎందుకంటే నిజం చెప్పండి, మీలో ఎంతమంది ఇప్పుడు పాతకాలం వంటలు తింటున్నారు, తాగుతున్నారు చెప్పండి? అందుకని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. మళ్ళీ చూసి మంచి మంచిగా మంచి హెల్దీ డ్రింక్, హెల్దీ ఫుడ్ తింటారని నేను ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. రాగి జావా చాలా హెల్దీ అండి, పిల్లలకు పెద్దలకు. మా పిల్లలకైతే చెప్పనక్కర్లేదు, రెండు గ్లాసులు మూడు గ్లాసులు ఇచ్చేసినా తాగేస్తారు, అంత వాళ్ళకి ఇష్టం వాళ్ళకు. మీరు కూడా ట్రై చేసి చూడండి. రోజుకు ఒక గ్లాస్ లేదా రెండు రోజులకు ఒక గ్లాస్ తాగి చూడండి, చాలా హెల్తీగా ఉంటారు. ఉదయం ఒక గ్లాసు, నైట్ ఒక గ్లాస్ తాగి పడుకున్నారంటే ఇంక మనకు అంత హెల్దీ డ్రింక్ అండి. అండ్ ప్రిపేర్ చేస్తున్నాను రాగి జావాకు. త్రీ స్పూన్స్ రాగి పిండి, రాగి పౌడర్ తీసుకోవాలి. అండ్ ఒక స్పూన్కి ఒక గ్లాస్ వాటర్ వేస్తాను నేను. కొంచెం లిక్విడ్గా ఎక్కువగా ఇస్తానండి పిల్లలకి, అంత థిక్ ఇయ్యను. అండ్ వాటర్ బాయిల్ చేసుకొని దాంట్లో మనము కొద్దిగా వాటర్ వేసి పౌడర్లో లిక్విడ్గా వేసుకొని ఆ వాటర్లో ఉడికించుకోవాలి. అండ్ జీడిపప్పు, బాదం పప్పు అవి అవి కూడా అండి, కొంతమంది పిల్లలు డైరెక్ట్గా ఇస్తే తినరు. అందుకని ఇలా మనం మంచి మంచి డ్రింక్స్ ఫుడ్లో అలా వాళ్ళకి తెలియకోకుండా సన్నగా తరిగేసుకొని వేసేసుకున్నామంటే వాళ్ళకు తెలియదు, తెలియకుండానే అవి బాగున్నాయి అని తినేస్తారు. దాంట్లో కొంచెం మనము ఇట్లా ముందుగానే ఉడికి వాటర్లో వేసేసినామంటే అవి ఉడికి బాగా వాళ్ళకి సాఫ్ట్గా అయ్యి వాళ్ళు ఆ జావతో పాటు తినేస్తారు. అవి చాలా అంటే చాలా హెల్దీ డ్రింక్ అండి. మీరు కూడా ట్రై చేయండి. పాతకాలం వంటలు మళ్ళీ స్టార్ట్ చేయండి అండి. మీరు కూడా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎంత వీలైతే అంతవరకు ట్రై చేయండి పాతకాలం టీ. వాళ్ళు అందుకే కదా అండి మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారు. ఇలా జావలు, గంజి ఇలా మంచి మంచివి తీసుకొని కదా స్ట్రాంగ్ ఉండేది. ఇంకొకటి అండి, దీంట్లో నేను బెల్లం వాడడం లేదు. మా పిల్లలకి ఫస్ట్ నుంచి నేను ఇట్లా కొంచెం సాల్ట్ వేసి ఇవ్వడం వాళ్ళకి అలవాటు చేశాను. స్వీట్ వేస్తే వాళ్ళకి ఎందుకో నచ్చదు. అలా ఒకసారి ట్రై చేసి చూ ఇచ్చాను, కానీ వాళ్ళకు నచ్చలేదు స్వీటు. అందుకని నేను కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. దీనికి కొద్దిగా కొద్దిగా సాల్ట్ అండ్ ఇలాచి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఒక కప్పు పాలు వేసేసుకోండి. ఇంకొకటి, మనం ఈ జావ చేసేటప్పుడు పెద్ద మంట పెట్టేసి అవి పొంగొచ్చేసినాయిలే ఉడికిపోయిందిలే అని ఆఫ్ చేయకూడదండి. పది నిమిషాలైనా కానీ సిమ్ములో పెట్టుకొని, సిమ్ములో మంచి మంటతో సిమ్ముగా పెట్టుకొని మనం ఉడికించుకున్నామంటే చాలా బాగుంటుంది.
మనకు రుచిగా కూడా ఉంటుందండి. బాగా ఉడికిందంటే రుచిగా ఉంటుంది. తొందర తొందరగా పొంగు వచ్చేసి ఆఫ్ చేస్తే అది ఆ రాగి పిండి అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది. మనకు తాగడానికి కూడా ఇష్టపడరు పిల్లలు పచ్చిగా ఉంటే. ఇలా అదో చూడండి పొంగు వస్తుంది కదా, అట్లా పొంగు పాలు వేసిన తర్వాత పొంగు వచ్చేంత వరకు చాలు. ఇంకా ఈ డ్రింక్ తీసుకుంటేనా మనం అంత హెల్తీగా ఉంటాం. మీరు కూడా ట్రై చేయండి పాతకాలం వంటలు. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూ ఉంటాను. నేను మ్యాక్సిమం పిల్లలకి హెల్దీ చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. అండ్ ఇది అయిపోయింది జావా. ఇంకా గ్లాసులో వేసేసి ఇంకా పిల్లలు రావడమే ఆలస్యము. పిల్లలకి చెప్పానా హెయ్యి అని ఇంకా గంతులు వేసేస్తారు. వాళ్ళకి అంత ఇష్టం అండి. నేను మ్యాక్సిమం వాళ్ళు హెల్తీగానే చేస్తూ ఉంటాను. మీరు కూడా హెల్తీగా హెల్తీగా తాగడం అలవాటు చేసుకోండి. బాగా హెల్తీగా ఫుడ్ తీసుకుందాం, హెల్తీగా ఉందాం. ఇంకా పిల్లలు రావడమే ఆలస్యం అండి. పిల్లలకి ఇచ్చామంటే వాళ్ళే నాలుగు గ్లాసులు తాగేస్తారు ఇద్దరు, అంత ఇష్టం వాళ్ళకు. మీలో ఎంతమందికి నా వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Play please friends and support me. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో చేస్తూ ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయండి. నేను డైలీ వీడియో పోస్ట్ చేస్తాను. అండ్ ఎంత వీలైతే అంతవరకు నేను హెల్తీ ఫుడ్ మీకు అందజేస్తాను. Thank you, bye.